ఈ జనరల్ ఎన్నికల ముందు మీడియా అంతా, సోషల్ మీడియా తీసుకోండి, ప్రింట్ మీడియా తీసుకోండి, ఎలక్ట్రానిక్, వీటన్నిటి దృష్టి కూడా గత రెండు రోజులుగా రెండు మూడు రోజులుగా గీతాంజలి, ఇంతకుముందు చాలాసార్లు మనం పేరు విని ఉన్నా కానీ ఈవిడి పేరు కూడా గీతాంజలి. ఈవిడి గురించే అందరూ చెబుతున్నారు, అందరూ మాట్లాడుతున్నారు, అందరూ తమ డిబేట్లో తమ యొక్క కామెంట్లు చేస్తూ ఉన్నారు. ఇంత బాధాకరమైన విషయం ఒక విధంగా చూసినట్టయితే ఆ రోజున చంద్రబాబు మూలంగా ఇరవై తొమ్మిది మంది చనిపోయారు పుష్కరాల టైంలో. దాని తర్వాత ఇదేనేమో అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఒక రాజకీయ పార్టీ మూలంగా రాజకీయానికి ఎటువంటి సంబంధం లేని వ్యక్తి, చిన్న కుటుంబం, సంతోషమైన కుటుంబం, తన సంతోషాన్ని మొన్నే మీటింగ్ దగ్గర, సిద్ధం మీటింగ్ దగ్గర వ్యక్తపరిచిన వ్యక్తి గీతాంజలి. ఆవిడ మాట్లాడుతుంటే చూసిన వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోయారు. ఇంత ఆనందాన్ని వ్యక్తం చేస్తున్న ఈవిడ, ఇంత ప్రేమను జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యక్తం చేస్తున్న ఈమె కారణం ఏమిటి అని చూస్తే ఆవిడ చెప్పింది కారణం, ఎందుకని జగన్మోహన్ రెడ్డి గారిని ఇంతగా ప్రేమిస్తున్నామని, ఎందుకని ఇటువంటి వాళ్ళే నాయకులుగా ఉండాలని రాజకీయంలో. తనకు రాజకీయంతో ఎటువంటి సంబంధం లేదు. ఈ పథకాల్లో లబ్ధి పొందిన వ్యక్తిగా మాత్రమే ఆవిడ మాట్లాడింది. ఏ రాజకీయ పార్టీని కించపరచలేదు, ఏ రాజకీయ నాయకుడి గురించి కూడా దుర్భ దుర్భాషలాడలేదు. కానీ తెలుగుదేశం వాళ్ళకి ఎందుకు అంత కోపం వచ్చింది ఈవిడి మీద, ఎందుకు అంత కక్షతో? ఈవిడ ఎక్కడ కంటెస్ట్ చేయట్లేదు వాళ్ళకి వ్యతిరేకంగా. తన సంతోషాన్ని వ్యక్తపరిచింది, తన సంతృప్తిని ఈ ప్రభుత్వం యొక్క పరిపాలన గురించి మాట్లాడింది, తన సంతృప్తిని వ్యక్తపరిచింది. ఆ ముఖంలోని వెలుగును చూసిన ప్రతి వాళ్ళు కూడా మిగిలిన ఛానల్స్, పచ్చ ఛానల్స్ ఎన్ని చెప్పినా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి చక్కటి పరిపాలన ఇస్తున్నాడని ఈవిడ ముఖంలో వ్యక్తమైంది. చూసిన వాళ్ళందరూ కూడా ఒప్పుకున్నారు, దీంట్లో ఎక్కడా అసత్యం లేదు. ఇది చూసే వాళ్ళ కడుపు మండింది, పచ్చ ఛానల్స్ కడుపు. నిజాన్ని ఇంత నిర్భయంగా చెబుతుంది ఆవిడ. ప్రజలందరూ ఏడుస్తున్నారు ఆంధ్రప్రదేశ్లో, ఒక్కరు కూడా సంతోషంగా లేరు అని తాను చెప్తున్న మాటలకి వ్యతిరేకంగా నిజాన్ని ఈవిడ ఇంత నిర్భయంగా చెబుతుందా? అందులోనూ ఈవిడ నిజాన్ని మాట్లాడుతున్నప్పుడు ఇంత ఆకర్షణీయంగా ఉందా? అందరూ నమ్మేటట్లుగా ఉందా? తన హృదయం నుంచి మాట్లాడిన మాటలు అందరిని ఇంతగా ఆకట్టుకున్నాయంటే అది ఓర్వలేకపోయింది ఈ పచ్చ పార్టీ. అందుకనే ఆవిడ ప్రాణం పోవటానికి కారణమైంది. ఇది పౌర సమాజం ఊరుకోలా, ఉవ్వెత్తున లెగిసిపడింది వ్యతిరేకంగా, పచ్చ పార్టీకి వ్యతిరేకంగా. ఇంతటి అన్యాయాన్ని, ఇంత క్రూరత్వాన్ని పౌర సమాజం సహించలేకపోయింది. అందుకనే ఈ రోజున ప్రతి వాళ్ళు కూడా ముగ్గురు కాదు, ఈ ముప్పై మంది కలిసినా కూడా అందరి మీద దుమ్మెత్తిపోస్తున్నారు. తప్పని పరిస్థితుల్లో ఆ పచ్చ ఛానల్లో కొంతమంది ఏదో తెలియకుండా జరిగిపోయిందని తప్పించడానికి ప్రయత్నం చేసినా పౌర సమాజం కోపం మాత్రం తీరలేదు. పార్టీ వాళ్ళైతే అసలు ముందు ఎన్నికలు అవి అన్నీ పక్కన పెట్టి ఈ విధంగా ఒక అమాయకురాలని, చిన్న కుటుంబం, బ్యాక్వర్డ్ క్లాస్ చెందిన వ్యక్తి ఈ విధంగా చేయటం మర్డర్ మర్డర్ కంటే కూడా, డైరెక్ట్ మర్డర్ కంటే అన్యాయంగా జరిగిందని మాట్లాడుతున్నారు. ఇది తెనాలి నియోజకవర్గానికి సంబంధించిన విషయమే, గుంటూరు జిల్లాలో. కానీ ఇది మొత్తం ఆంధ్రప్రదేశే కాదు, తెలంగాణ రాష్ట్రంలోని ప్రజలందరూ కూడా దీని మీద తన యొక్క కోపాన్ని, అసహనాన్ని వ్యక్తం చేస్తున్నారు. దీనికి గాను తెలుగుదేశం అనండి, జనసేన అనండి, బీజేపీ అవనండి, వీళ్ళ కోపాగ్నిలో దహించక తప్పదు ఈ ఎన్నికల్లో. వీళ్ళ కోపాగ్ని వీళ్ళందరినీ భస్మం చేయటం మాత్రం ఖాయం అనిపిస్తుంది. దీని మూలంగానే కాదు, వీళ్ళ యొక్క వికృతమైన క్రూరమైన వీళ్ళ మనస్తత్వం ప్రజలందరికీ ఈ రోజున కళ్ళకు కట్టినట్టుగా కనపడింది. అదే ముఖ్యం ఇక్కడ. ఇంతటి క్రూరులా కాదేమో అనుకున్నట్టుగా అన్న వాళ్ళకు కూడా ఈ రోజున ఇంతకంటే ఈ పచ్చ ఛానల్స్లో వీళ్ళకంటే ఈ social media, Lokesh social media ఏదైతే ఉందో ఇంతకంటే దరిద్రులు, చండాలపు వాళ్ళు, దుర్మార్గులు ఈ ప్రపంచంలో ఉండరని మాత్రం ప్రూవ్ అయిపోయింది. కాబట్టి ఇది ఏ విధంగా చూడాలి, ప్రభుత్వం దీన్ని ఏ విధంగా తీసుకుంటుంది, ఎంత తొందరగా ఈ దుర్మార్గుల్ని శిక్ష పడేటట్లు చూస్తుంది, ఇదంతా ప్రజలు ఆతృతగా చూస్తున్నారు. ప్రభుత్వం కూడా తొందరలోనే వీళ్ళకి శిక్ష పడేటట్టు చూడాలి. ఇటువంటి వాళ్ళు ముందు ముందు మన సొసైటీలో ఉండటానికి వీలు లేకుండా ఉండేటట్లు శిక్ష పడాలి. నమస్కారం.